ఈ మధ్యలో ఫిజికల్ యాక్టివిటీ చేస్తుంటారు కొందరు, ఎక్కువ బరువులు మోస్తారు షోల్డర్ మీద.
హ్మ్. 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 హ్మ్.
అలాంటి వాళ్ళకి వేగంగా జాయింట్ అనేది బౌ షేప్ వచ్చేస్తుంది, అంటే మోకాళ్ళు బెండ్ అయిపోతుంటాయి కదా.
హ్మ్. హ్మ్.
రెండోది మధ్య మధ్యలో చెప్పులు వాడుతుంటాం, అంటే మన బాడీకి సెట్ సెట్ కాకుండా అది అరిగిపోయిన చెప్పులు చెప్పులు వాడడం వల్ల చెప్పులు కంప్రెస్ అయిపోతుంది.
హ్మ్.
కొందరు చెప్పులు చూడండి ఇలా డౌన్ ఉంటాయి అరిగిపోయి, సో దానివల్ల పాదం కరెక్ట్ పడకపోవడం వల్ల మోకాలు అనేది బెండ్ అయిపోతాయి, ఇలా దొడ్డుకాళ్ళు వచ్చేస్తుంటాయి.
హ్మ్. హా! ఓకే. ఓకే.
సో సైడ్కి వెళ్ళిపోతుంది, హై వెయిట్ పైన పడడం సైడ్కి వెళ్ళిపోతాయి. వీటి వల్ల కూడా వాళ్ళకి ఫిఫ్టీ తర్వాత సిక్స్టీ తర్వాత మోకాళ్ళ నొప్పులు వస్తుంటాయి.
ఓకే. ఓకే.
సో
అంటే చే వాడే చెప్పుల విషయంలో కూడా చాలా జాగ్రత్తలు తీసుకోవాలి.
చాలా జాగ్రత్తగా ఉండాలి. మనకు న్యాచురల్గా ఇచ్చింది ఫీటు, కానీ దాని మీద ఎంత వెయిట్ పడాలి?
ఓకే.
మన బాడీ అంటే ఒక శాతం, అంటే నేను ఒక యాభై కేజీలు ఉన్నానంటే ఇంకొక యాభై కేజీలు లిఫ్ట్ చేసినంత వరకే నా వెయిట్ మోయగలదు.
హ్మ్.
సెవెంటీ కేజీస్ మోస్తారంటే బాడీ కంప్రెస్ అయిపోతుంది.
హ్మ్.
సో హెవీ వెయిట్ని పైన పెట్టినప్పుడు ఏమవుతుంది, మూమెంట్ బెండ్ అయిపోతుంది.
హ్మ్.
సో ఇది కూడా మన అప్పర్ బాడీలో హెవీగా ఉందనుకోండి ఆటోమేటిక్ ప్రాబ్లమ్స్ వస్తుంది.
హ్మ్.
ఇప్పుడు పిల్లలకి ఏమవుతుంది, చాలా వరకు నడుము నొప్పులు మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయి.
హ్మ్.
ఎందుకంటే వాడు హెవీ వెయిట్ బ్యాగ్ మోస్తున్నాడు.
బుక్స్. హ్మ్.
చిన్నప్పుడు సంకలో వేసుకుని బ్యాగ్ వెళ్ళిపోయిన దానికి ఇప్పుడు హెవీ వెయిట్ మోసేయడం వల్ల వాడికి నడుము షోల్డర్ జారిపోయి వెంటనే మోకాళ్ళ నొప్పులు నడుము నొప్పులు వస్తున్నాయి.
అవును. యెస్. అవును.
సో ఇవన్నీ మనం కారణాలు.
హ్మ్.
ఇప్పుడు లోకంలో ఏమవుతుందంటే మసాజులు లేవు, అందుకు చిన్నపిల్లలకి వచ్చేసినాయి.
హ్మ్. హ్మ్. అయితే ఆహ్, తర్వాత మాట్లాడుకుందాం అండి. అయితే పిల్లల విషయాలు మాట్లాడుకుంటున్నారు కాబట్టి, సో ఇటువంటి సిట్యుయేషన్‌లో అంటే హెవీ బ్యాగ్స్ మోయడం వల్ల వాళ్ళకి నడుము నొప్పి కానివ్వండి, మోకాళ్ళ నొప్పులు కానివ్వండి వస్తున్నాయి కాబట్టి వాళ్ళు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
ఎస్, ఎక్సర్సైజ్ చేయడం వల్ల
ఇంటి దగ్గర ఏం పాటించాలి నియమాలు?
చిన్నపిల్లల్లోకి వచ్చేసరికి చిన్నపిల్లలు వీలైనంత వరకు ఇప్పుడు వాళ్ళకి అవసరమైనంత వరకు తల్లిదండ్రులు అర్థం చేసుకొని స్కూల్లో ఉన్న వాళ్ళతో మాట్లాడుతుండాలి.
హ్మ్. హ్మ్.
వాడికి ఇంటికి వచ్చిన తర్వాత ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవ్రీ ఆదివారం కానీ లేకపోతే వారానికి రెండు సార్లు కానీ అట్లీస్ట్ కొంచెం వేడి నూనె, నువ్వుల నూనె బాగా పట్టించి ఎక్కడైతే పెయిన్స్ ఉన్నాయో ఆ పెయిన్స్ దగ్గర కొంచెం మర్దన చేస్తుండాలి.
హ్మ్. హ్మ్.
షోల్డరు, నడుము అండ్ మోరోవర్ మోకాలు, ఈ మూడు బాగా ఎక్కువ చేస్తుండాలి పిల్లలకి.
ఓకే. హ్మ్.
మరి వద్దు అనడానికి లేదా స్కూల్లో ఇబ్బంది అవుతుందని చెప్పి విషయం వస్తారు.
హ్మ్.
వెళ్ళినప్పుడు తక్కువ కంప్రెస్ తక్కువ చేసుకోవడానికి చాలా మంచి చేసుకోవాలి.
హ్మ్.
దాని తర్వాత వాడు తినే ప్రతి ఒక్క ఆహార పదార్థంలో ఈ మిల్క్ ప్రోడక్ట్స్ అనేవి ఏవైతున్నాయో అవి తక్కువ చేయాలి.